ఈరోజు నిన్న నిర్వహించినటువంటి మన బీసీ గతంలో బీసీ కమిషనర్ ఉన్నటువంటి మెంబర్గా ఉన్నటువంటి మన వికారాబాద్ సుప్ర సుప్రభత్ పటేల్ అతను తన నియోజకవర్గంలో ఏం జరుగుతుందో కూడా తెలియదు. పక్క నియోజకవర్గంలో నియోజకవర్గంలో వచ్చి ఏం జరుగుతుందని తెలుసుకునే ఆసక్తి చాలా ఎక్కువ ఉంది. ఫస్ట్ మీ ఇల్లు చక్కదిద్దుకోండి, తర్వాత ఇతరుల ఇళ్ళల్లో ఏలు పెట్టండి. ఎందుకు యూరియా యూరియా అంటున్నావు? యూరియా ఎవరి ఆధ్వర్యంలో ఉంటుంది? ఎవరి అనుమతితో వస్తుంది? సెంట్రల్కి సంబంధించినటువంటి అంశం అది. కొన్ని పెద్ద పెద్ద అంశాలు సెంట్రల్కి సంబంధించినవి, ఎగ్జాంపుల్ కరెన్సీ, బ్యాంకింగ్, ఆర్మీ లాంటివి. ఇది కూడా సెంట్రల్కి సంబంధించినటువంటి అంశము. తెలంగాణలో మొత్తం బీజేపీ పాకా వేసి తెలంగాణ రాష్ట్రాన్ని ఏళ్తుందంటనంటారు. ఏదో ఉన్నాయిలేని కలబొల్లి మాట అని చెప్పి ఎనిమిది ఎంపీ స్థానాలు గెలిచిర్రు. ఎనిమిది ఎంపీ స్థానాలు గెలిచిర్రు. మళ్ళీ ఎంపీలు ఏం చేస్తుండ్రాయా?
ఉన్నా ఫోన్ చేసి ఎక్కడ పోయినావు?
ఏంది వాళ్ళ నియోజకవర్గాలలో ఎమ్మెల్యే నియోజకవర్గాలు లేవా? స్థానికంగా ఏం మాట్లాడతావు? ఆ ఎమ్మెల్యే ఈ ఎమ్మెల్యే స్థానికంగా ప్రభుత్వం గురించి ఏం మాట్లాడతావు? స్థానికంగా ఉన్నటువంటి నియోజకవర్గాలు ఎంపీని ఎంపీ నియోజకవర్గంలో లేవా?
చెప్పు.
కన్నులేని కబుతులా? ఎందుకు చిల్లర రాజకీయాలు చేసుకుంటున్నారు? చనిపోయిన శవాల పైన చిల్లర ఉంటున్నట్లు. ఈరోజు రైతు కూడా కష్టపడి తన కొడుకులను కూతుర్లను చదివిస్తుండ్రు. సమాజంలో ఏది మంచో ఏది చెడో, ఏమి జరుగుతుందో ఏం లేదో తెలుసుకొని తన ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రులకు అవ్వాతాతలకు వివరిస్తుండ్రు.
సరే పోతున్నాం.
మీరాంటి చిల్లర రాజకీయం చెప్తే నమ్మేటోళ్ళు ఎవరు లేరు. మొన్న ఏమన్నాడయ్యా మన ఎంపీ రఘునందన్ రావు, అది లోకల్ ప్రభుత్వానికి స్టేట్ ప్రభుత్వానికి సంబంధించింది కాదు, అది సెంట్రల్ ప్రభుత్వానికి సంబంధించింది యూరియా.
పోలేదు ఇంకా.
అనవసరంగా ఏమి లేక ఏదో ఒకటి మాట్లాడాలి అన్నట్టు రాష్ట్ర ప్రభుత్వం మీద మీరు అబండాలు వేసి మాట్లాడితే అది సరితూగదు. ఏమన్నా ఉంటే మాకు సూచన చేయండి, సలహాలు ఇవ్వండి అని ఎంపీ రఘునందన్ రావు అన్నాడు. అయినా మీకు అది వినబడలేదేమో, మిగిలిన అన్నీ వినబడతాయి. మీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి మాటలు చెప్తే వినబడవు. అది అంటారు చూడండి, అప్పుడప్పుడు మన టీఆర్ఎస్లో ఉన్న టిల్లు టిల్లుగాడు కేటీఆర్ అంటాడు, మంచిగా అంటాడు డైరెక్ట్, సౌ చువే కాక బిల్లి హచ్కుగే సర్కార్. ఇది ఇది ఒక కవాహట్. ఊరందరిది ఒకదారంటే శుభ్రపటేల్ది ఇది ఏమంటారు పులిపిరికట్టది ఒకదారి అన్నట్లు. తాండ్రుకు వచ్చిన ఫస్ట్ నీ చూసుకోవాయా, నీదే సకం లేదు, మందిది ఏదో చూస్తాంటావు. రోడ్ల గురించి బాగాలేదంటావు, రోడ్లు వేయలేడు ఏమి వేయలేడంటావు. మళ్ళీ నీవు ఉన్నప్పుడు ఎంత చేసినావయ్యా? నీవు ఉన్నప్పుడు వికారాబాద్ నుంచి తాండ్రుకు వచ్చినావు కదా కార్లు, మళ్ళీ అప్పుడు ఎట్లుండే ఇప్పుడు ఎట్లుందో తెలియదా?
కార్లో కూకుంటే కనబడట్లేదేమో, మళ్ళా ఒక బైక్ మీదదా చూడు, మళ్ళా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో మంచిగా పచ్చటి ప్రకృతిలో చూడు, పనులు నడుస్తున్నాయా లేదా, అట్లే ఉన్న రోడ్ అట్లే ఉంది. సిగ్గుచేటు మాట్లాడతాం అసలు. ప్యాచ్ వర్క్ వేయని మీరు రోడ్లు లేనంటారంటారా? ఎందుకు? అందరూ చదువుకుంటున్నారు యువత, ఏరి కోరే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు తెలుసా? అది మీకు కూడా తెలుసు. బీసీ కమిషన్ మెంబర్గా ఉన్నావు, బీసీల గురించి పోరాటం చేస్తున్నావు, ఏడుందయ్యా పోరాడుతున్నావు దా? పార్టీతోటి సంబంధం లేకుండా బీసీల గురించి నువ్వు బీసీ కమిషన్ మెంబర్ చేసినావు కదా, పార్టీల గురించి అతీతంగా బీసీల గురించి పోరాడు, నలభై రెండు శాతం రిజర్వేషన్ గురించి అవు మద్దతు. ఎందుకు అప్పుడు ఉన్నప్పుడు ఒకలాగా పోస్ట్ ఉన్నప్పుడు ఒకలాగా పోస్ట్ లేనప్పుడు ఒకలాగనా? బీసీ వాది కదా, బీసీ గురించి వాదించు. నేను ఒక మైనారిటీ వర్గానికి చెందిన అయినా నేను కూడా బీసీకి నేను సపోర్ట్ చేస్తా, బీసీ వాదానికి. ఈ విషయంలో నీకు ఇది లేదేమో. దేశంలో మొత్తము హిందూ రాజ్యం అంటారంటారు, మళ్ళీ హిందూ రాజ్యం అంటే మళ్ళీ హిందువులకే అత్యధిక జనాభా ఉన్నటువంటి జనాభా జనగణన ఆధారంగా చేసుకునే కదా బీసీ రిజర్వేషన్ కేటాయిస్తున్నారు. నాటే ఏదో అక్కడిక్కడ చెప్పినట్టు కాదు కదా, జనగణన ఆధారంగా చేసుకొని బీ నలభై రెండు శాతము బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలంటున్నారు. మళ్ళీ ఏమైంది? గవర్నర్ ఆమోదించినట్లని చేసి మళ్ళీ అరగంట లోపల డ్రామా చేసి మళ్ళీ పైనుంచి సెంట్రల్ నుంచి ఏం ఒత్తిళ్ళు వచ్చినాయో మళ్ళీ కాదంటనన్నాడు. ఇదేంది లేరా? అంటే దీన్ని బట్టి చూస్తే కులాన్ని ఆధారంగా చేసుకొని రాజకీయం చేస్తుండ్రా, లేదా జనాభాను ఆధారంగా చేసుకొని రాజకీయం చేయాలా? మళ్ళీ మీరే చెప్పండి. ఒక పారు ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు, ఏంది ఆ ఎంపీలు తెలంగాణలో లేరా? అతనేమో పెద్ద మనిషి పిఎం అంటారు, ప్రతి ఒక్కరు మోడీ మోడీ అంటారు. ఏమున్నది? ఆయన ఓన్లీ గుజరాతే ఇండియాలో ఉన్నట్లుంది, కానీ ఇండియాకు కాదు అతను, ఓన్లీ గుజరాత్కే పిఎం లాక్కున్నాడు. ఇండియాలో ఓన్లీ గుజరాత్, బీహార్, ఆంధ్రప్రదేశ్ తప్ప వేరే రాష్ట్రాలు లేనట్లున్నాయి. ఇక్కడ లోకల్ ఎంపీలకు చూసుకుంటే వాళ్ళ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే నియోజకవర్గాల స్థానాలు లేనట్లున్నాయి. వాళ్ళు ఎక్కడి నుంచి గెలిచిండ్రు? మళ్ళా స్థానికంగా ఉన్నోళ్ళు ఎంపీలకైనా ఎమ్మెల్యేలకైనా ఓట్లు ప్రత్యక్ష ఓటు ద్వారా ఎన్నిక కాబడతారు. స్థానిక ప్రభుత్వం గురించి ఎందుకయ్యా? స్థానికంగా అయితే ఏమున్నది, సెంట్రల్ అయితే ఏమున్నది, మీరు కానీ ఒక పదవిలో ఉన్నారు కదా. ప్రతి ఒక్కరు ప్రజల గురించి ఆలోచిద్దామండి, ప్రజల హితవు పలుకుదామండి. ప్రతి ఒక్కరు ప్రజలకు మేలు చేయాలనే కదా రాజకీయ రంగంలోకి సేవాభావంతోనే వచ్చిండ్రు. మానవ సేవ మాధవ సేవ. మళ్ళీ ఏడుంది? ఆ పార్టీ పైన ఈ పార్టీ పైన సొల్లు చెప్పడం తప్ప మీరేం చేస్తున్నారో గది చేయండి, లేని దాన్ని తీసుకురండి. అవును, వీళ్ళు కానీ తీసుకొస్తుండ్రు. ఎక్కడో ఉన్నటువంటి వాళ్ళ గురించి మన గురించి మాట్లాడుకోవడం లేదు.
అంతెందుకు, ఇందాక మళ్ళా మిత్రులు చెప్పినట్లు గత పది సంవత్సరాల నుంచి మళ్ళీ BRS ప్రభుత్వము అధికారంలో ఉన్నప్పుడు కళ్ళబొల్లి మాటలు చెప్పు నీళ్లు నిధులు నియామకాలని తీసుకొచ్చిన మూడు అంశాల మీద తెలంగాణ మళ్ళీ ఎక్కడ పోయింది? నీళ్లు నిధులు అన్నారు. నీళ్ళు అంటేనేమో కాళేశ్వరం కడితే తాండ్రుల కాగ్ని బ్రిడ్జ్ కట్టారు, రెండు కూలిపోయాయి. ఏమున్నది? నిధుల పరంగా అంటేనేమో ఉన్నాయి లేని పథకాలు తీస్తేవి, నీ బిడ్డలు నింపుతీవి, కట్టెలతోటి నీ అల్లునిల్లు నింపుతీవి, నీవు నింపుతీవి. ఏం లేనివాడికి హెలికాప్టర్లో తిరగబడుతీవి, సొంత హెలికాప్టర్లో. జనాలు గమనిస్తలేరా? భారతదేశంలోనే రిచెస్ట్ పార్టీ BRS. ఏ నుంచి వచ్చినాయి నిధులన్నీ? జనంని దోసుకున్నాయి కావా? మాట్లాడితే పద్ధతి ఉండాలి, ఎవరైనా పెద్దలైనా చిన్నైనా పద్ధతి ప్రకారం మాట్లాడితే ఎవరు ఏమన్నారు? చూడు, బతుకమ్మ బతుకమ్మ అంటే తెలంగాణలో బతుకమ్మ అనిందారే కవిత గుర్తుకొస్తుండే. కవితక్క కవితక్కని ఏం చేసిండు? బతుకమ్మని చేసిన రోజులు ఎన్ని రోజులైనా కానీ బతుకమ్మనైనా ఏమిటైనా పూజిస్తారు, తర్వాత గంగలో విసర్జనం చేస్తేవి. సొంత చెల్లెలకే సొంత కూతురికే నీ కుటుంబంలో అయినా పార్టీలో స్థానం ఇవ్వలేవు. ఇంకా కేటీఆర్ అంటారు మన తెలంగాణలో ఉన్నటువంటి ఆడపడుచులకు చెల్లెళ్ళకు అందరికీ నేను సహకరిస్తా, అన్ని విధాలా ప్రోత్సహిస్తా అంటున్నారు. ఏముంది మళ్ళా? ఇవన్నీ కళ్ళబొల్లి మాటలు. ఫీజు రియంబర్స్మెంట్ గురించి మాట్లాడేది ఏం మాట్లాడతారు ఫీజు రియంబర్స్మెంట్ గురించి? ఫీజు రియంబర్స్మెంట్ తెచ్చిందే వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో. ఫీజు రియంబర్స్మెంట్ ఒక పారి డాటా తీసి చూడండి, ఎవరు తెచ్చిండ్రు, ఎవరి ప్రభుత్వంలో ఎలా నడిచింది. ఫీజు రియంబర్స్మెంట్ ఎత్తేసింది BRS పార్టీ. ఈరోజు మళ్ళీ ఏదో పిల్లలకు ఫీజు రియంబర్స్ రా ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వట్లేదు, ఏది స్కాలర్షిప్ రావట్లేదు అంటారని చెప్తుండ్రు. మాట్లాడడానికి పద్ధతి ఉండాలి. అసలు ఏం తెలియకుండా మాట్లాడుతున్నారు, తెలిసి మాట్లాడుతున్నారు. ఏదో స్థానిక ఎన్నికలు వస్తున్నాయి, ఏం మాట్లాడడానికి ఏం లేవు, ఏదో ఒకటి మాయల పకీరు మాట్లాడినట్లు చిలకల ఉన్నట్లు ప్రాణము, ఏదో ఒకటి మాట్లాడి ఎట్లనో ముందల స్థానిక సంస్థలు నెగ్గి చూడండి మేము గెలిచినామంటుండ్రా. వాస్తవం ఏందో అది మాట్లాడండి. ప్రతి ఒక్కరు గమనిస్తుండ్రు, ప్రతి ఒక్కరు ఇదవుతుండ్రు, ప్రతి ఒక్కరు పాఠశాలలకు వెళ్తుండ్రు. చిన్న పిల్లలైనా కానీ పేపర్ చదువుతుండ్రు, చిన్న పిల్లలైనా కానీ ఫోన్లు చూస్తుండ్రు. ఫోన్లలో కూడా మంచి ఉంది చెడు ఉన్నది, ఏం జరుగుతుంది కానీ అప్డేట్ బులెటిన్ న్యూస్ చూస్తున్నాడు. లేనిపోనివి చెప్పి మీ ప్రభుత్వ గత పది సంవత్సరాల ప్రభుత్వ హయాంలో యూరియా కొరత ఏర్పడలేదా? అప్పుడు ఏమైంది? దానికి సంబంధించినటువంటి వీడియోస్ మీకు చూపించాలా? ఏదో ఇప్పుడే జరుగుతుంది, ఏదో ఇప్పుడే అంటుంది. అరే సమస్య ఏర్పడిండొచ్చు, పరిష్కరిస్తుండ్రు. సమస్య వస్తేనే కదా దానికి పరిష్కారం దొరుకుతుంది, పరిష్కరిస్తుండ్రు. అన్నిటికీ అప్పుడే కావాలంటే అవుతుందా? పుట్టిన పిల్లాడు అప్పుడే లేవి లేచి నడవాలంటే దానికి టైం ఉంటుంది. కానీ లేనిపోనివి చెప్పడము, కళ్ళబొల్లి మాటలు చెప్పడము ఇది సమంజసం కాదు. ఏ మండల తాండూరు నియోజకవర్గంలో ఏం పనులు చేసిండ్రు?
ఏమీ చేయలేరు అసలు తెలిసిన మాటకు. వారికి సంబంధించినటువంటి పార్టీలకు సంబంధించినటువంటి నాయకుల ఇండ్లే, కుటుంబాలే డెవలప్ అయినాయి. వాళ్ళకి సంబంధించినటువంటి రిలేటివ్సే, బంధుత్వమే డెవలప్ అయింది. కానీ సామాన్య జనానికి చేసింది ఏం లేదు, ఒరిగింది ఏం లేదు. ఆరు గ్యారంటీలు అమలు కాలేవంటున్నట్టు. ఎన్ని గ్యారంటీలు అమలు అయినాయో దాంట్లో పార్టీలో ఈ పార్టీ అయినా ఆ పార్టీ అయినా పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్లు కేటాయించిండ్రు. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరు గతంలో ఏమి ఇచ్చిండ్రు? డబుల్ బెడ్రూమ్లు నామకే వాస్తే గాడిది గాడిది రాసుకుంటే బురద రాలినట్లు, దయాలు వేదాలు వర్ణించినట్లు మాట్లాడితే సమంజసం కాదు. రెండు వందల యూనిట్ల విద్యుత్ ఫ్రీ రావట్లేదా? సబ్సిడీ రావట్లేదా? గ్యాస్ బండ సబ్సిడీ, ఫ్రీ బస్సు. చాలా మంది అంటారు ఫ్రీ బస్సు ఎందుకు పెట్టిండ్రు అంటారు. అది ఫ్రీ బస్సులో ఎక్కి తిరిగేటోళ్ళకు ఎవరికి ఆలోచన లేదు. ఎవరైతే అపోజిషన్ ఉన్నారో మీ వాళ్ళకు, మీ కుటుంబాల వాళ్ళకు ఉన్నటువంటి ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళకు ఒకవేళ ఫ్రీ బస్సులో తిరగడానికి ఇష్టం లేకపోతే టికెట్ తీసుకొని తిరుగుండయ్యా. అంత కనికరం ఉంటే ప్రభుత్వం పైన. లేనోడు తిరుగుతాడు, పని ఉన్నోళ్ళు ఒకటే పారి తిరుగుతారు, రెండో పారి తిరుగుతారు. పని లేక నేను ఇరవై నాలుగు గంటలు తిరిగితే మళ్ళీ నీకు ఇసుకొచ్చిందేమో నీవు అంటున్నావు ఫ్రీ బస్సు. దానివల్ల సిటీలో అయినా మినీ సిటీస్లో అయినటువంటి చిన్న చిన్న పనులు చేసుకునేటటువంటి మహిళలకు ఎంతో ఎంతో మనీ కొంత సేవ్ అవుతుంది. ఆ సేవ్ అయినటువంటి మనీని వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలకు మంచి విద్యను, నాణ్యమైనటువంటి ఆహారానికి మరియు వాళ్ళ కుటుంబంలో నిత్యావసరాలు కొనుక్కోవడానికి అవసరపడుతున్నాయి. లేనిపోనివి చెప్పి ఉన్నదాన్ని కప్పిపెట్టి చే చెప్తే ఈడ సమాజంలో అందరూ కళ్ళు తెరుచుకొని ఉన్నారు, ఎవరు కళ్ళు మూసుకొని లేరు. ఇలాంటి ప్రెస్ మీట్లు పెడితే ఏమన్నా సమాజానికి పనికొచ్చే పెట్టుండి, ఏమన్నా కాని సమస్యలు ఉంటే సలహాలు సూచనలు ఇవ్వండి. అధికారంలో ఉన్నారంటారని అధికారం శాశ్వతం కాదు. ప్రజలకు సేవ చేయడానికి సేవ రంగంలో దిగినాం కాబట్టి మానవ సేవ మాధవ సేవగా ప్రతి ఒక్కరు చేస్తారు. సమస్యలు ఏమన్నా ఉంటే సలహాలు ఇవ్వండి, సూచనలు ఇవ్వండి. దేవుని లాంటి ఎమ్మెల్యే దొరికిండు తాండ్రుకి. మళ్ళా ఎక్కడో ఉన్నటువంటి కేసీఆర్ గురించి, కేటీఆర్ గురించి, హరీష్ రావు గురించి చెప్తాడు. అయితే కేసీఆర్ రాజ్యం వెళ్ళినప్పుడు పది పది సంవత్సరాలు ప్రభుత్వం పరిపాలన ఉన్నప్పుడు మళ్ళా తెలంగాణలో ఓన్లీ గజ్వేల్, సిద్దిపేట, రాజన్న సిరిసిల్ల ఈ మూడు నియోజకవర్గాలు ఉన్నాయా? మిగిలిన నియోజకవర్గాలు మళ్ళా ఏదో తెలంగాణ రాష్ట్రం లేవేమో, పక్క రాష్ట్రాలు ఉన్నాయేమో. మళ్ళా నేను అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గాల్లో తిరిగి చూసిన, మళ్ళీ అక్కడ ఉన్నటువంటి రోడ్లు, అక్కడ ఉన్నటువంటి కాలేజెస్, అక్కడ ఉన్న విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి ఎన్ని రకాల స్టడీకి సంబంధించినటువంటి కళాశాలలు ఉన్నాయో అన్ని రకాల కళాశాలలు ఉన్నాయి ఆ నియోజకవర్గాలలో. అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు, విద్యార్థినులు పై చదువులకు హైదరాబాద్కి రావాల్సిన అవసరం లేకుండా చేసిండ్రు. ఉపాధి అవకాశాల పరంగా అక్కడ ఇండస్ట్రీలు, పరిశ్రమలు ఏర్పాటు చేస్తున్నారు. అంటే మళ్ళీ అక్కడ అవి కళాశాలలైనా కట్టినా, మళ్ళా రోడ్లు వేసినా, మళ్ళీ ఇవి నిర్మించినటువంటి పరిశ్రమలు అవి గాల్లో కట్టిన రావాయా? అందుకే పాట తీసిండ్రేమో కేసీఆర్ మీద, గాలిలో మేడలు కట్టేటోడా, పూటకొక మాట మాట్లాడేటోడా అని. మళ్ళా వి వికారాబాద్ జిల్లా తెలంగాణలో లేదా? బ్యాక్వర్డ్ ప్రాంతం అని ఎందుకంటారు వాయా? బ్యాక్వర్డ్ ప్రాంతం అనడానికి కారణం ఏంది? వసతులు సరిగా లేవు, అత్యవసరమైనటువంటి అవసరాలు లేవు. అన్ని ప్రాంతాలకు సమానంగా చూడాలి అభివృద్ధి అంటే ఏందో. తాండూరు నియోజకవర్గంలో పనులు జరగకొచ్చినాయంట. ఎందుకు జరగకొచ్చినావా? ద యాలాల మండలం దౌలపూర్ దౌలపూర్ గ్రామం పరిసర ప్రాంతం దగ్గరికి రా, ఎనభై ఏడు ఎకరాల రెండు వందల కోట్ల పెట్టుబడితో ఇంటిగ్రేటెడ్ స్కూల్ నేషనల్ స్థాయిలో కడుతుండ్రు. ఏం తాండూరు నియోజకవర్గానికి గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఏం చేసిండ్రు? ఎమ్మెల్యే ఏం చేసిండ్రు? ఏం చేయలేరు. ఇంత పెద్ద అసలు చుట్టూ ఇక్కడ రంగ సిటీ అవుటర్స్ బయటికి దాటితే తాండూరే పెద్ద పట్టణం, పెద్ద గంజి ఏరియా. గంజి ఏరియాలో దానికి సంబంధించినటువంటి వ్యవహారాలు నిర్వహించడానికే ఒక సరైనటువంటి క్వార్టర్స్ లేదు. దానికి సంబంధించినటువంటి గంజ్ క్వార్టర్ కానీ కట్టడం జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ పక్కలే క్యాంప్ ఆఫీస్ పక్కలే నర్సింగ్ కాలేజ్ కూడా కట్టడం జరుగుతుంది. ఒక్కొక్క గ్రామంలో కనీసం యాభై లక్షల అరవై లక్షల పైన వర్కులు కూడా అయినాయి. అన్నీ తెలిసి తెలియనట్లు మాట్లాడొద్దు, వాళ్ళు మీకు కానీ తెలుసు. కానీ లేనిపోనివి ప్రభుత్వం పైన అబండాలు వేయకండి. అభివృద్ధి జరుగుతుంది, అభివృద్ధి పదంలో ఇది కాంగ్రెస్ అంటే ఖచ్చితత్వం, మాటల్లో కాదు చేతల్లో చూపిస్తుంది, చేస్తుంది. కాబట్టి ఖబర్దార్, మీరు చెప్పేటటువంటి మాటలు ఎవరు ప్రజలు నమ్మే స్థితిలో లేరు. ఈ తాండూరు నియోజకవర్గంలో యూత్ కాంగ్రెస్ తరపున మేము సవాల్ విసురుతున్నాం. మరో మరోసారి ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేస్తూ ప్రజలనైనా విద్యార్థులైనా మభ్యపెట్టి ఏదో రాజకీయంలో ముందుకు ఏదో ఒక స్థానిక ఎన్నికల్లో ఏవో కొన్ని స్థానాలు సంపాదించాలంటని అనుకుంటే ఖబర్దార్, వీటిని మేము ఖండిస్తున్నాం. మరొకసారి చెప్తున్నా, తప్పుడు ప్రచారాలు చేయకండి. ఏమైనా సమస్యలు ఉంటే సార్ దృష్టికి, ఎమ్మెల్యే సార్ దృష్టికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ దృష్టికైనా తీసుకురండి. సమస్యను పరిష్కరించి పరిష్కరించడానికి కృషి కృషి చేద్దాము మీ అందరము పార్టీలకు అతీతంగా. మన ప్రాంతం డెవలప్మెంట్ కావాలి అంతే. Thank you.